నమస్కారం. ముందుగా హెచ్ఎంటీవీ ప్రేక్షకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఒకప్పుడు తోటి రైతుల్లాగే రసాయనాల సేద్యం చేశారు. పంట దిగుబడులు బాగుండడం, అనుకున్న ఆదాయం వస్తుండడంతో ఏళ్ల పాటు అదే సేద్యాన్ని కొనసాగించారు. అయితే క్రమక్రమంగా నేల గట్టిపడ్డం, పంటలో మార్పు రావడం, దిగుబడులు తగ్గి పెట్టుబడులు పెరగడంతో ఏదో ప్రమాదం పొంచి ఉందని గుర్తించి అప్రమత్తమయ్యారు. రసాయనాల వాడకమే అన్ని అనర్థాలకు కారణమని గుర్తించారు శ్రీ సత్యసాయి జిల్లా చెన్నకొత్తపల్లి మండలం బసంపల్లి గ్రామానికి చెందిన రైతు నాగరాజు. పాలేకర్ ప్రకృతి విధానాల గురించి తెలుసుకుని వాటికి ఆకర్షితులయ్యారు. ఐదేళ్లు ఆయన్ను అనుసరించి సేద్యంపై పట్టు సాధించారు. బత్తాయి తోటలో ప్రకృతి పద్ధతులను ప్రవేశపెట్టారు. మిశ్రమ పంటల సాగుకు శ్రీకారం చుట్టి నేలతల్లి సంరక్షణకు నడుం బిగించారు. రైతు బాగుండాలి, ప్రజలు ఆరోగ్యంగా జీవించాలంటే నేలమ్మను కాపాడుకోవాలని పిలుపునిస్తూ ప్రకృతి పద్ధతుల్లో కరువు సీమలో సిరులు కురిపిస్తున్న రైతు నాగరాజుతో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖిని ఇవాల్టి కార్యక్రమంలో చూసేద్దాం పదండి.
ప్రకృతి వ్యవసాయదారుడు నాగరాజు గారు ఉన్నారు. ఆ, నమస్తే నాగరాజు గారు.
నమస్తే.
ముందుగా ఒక్కసారి మా నేలతల్లి ప్రేక్షకులకు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
హెచ్ఎంటీవీ ప్రేక్షకులు, అలాగే యాజమాన్యానికి, అలాగే ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ప్రతి రైతుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాగరాజు గారు, ముందుగా అసలు ఎప్పటి నుంచి మీ వ్యవసాయ ప్రస్థానం మొదలైంది? ఆ, దానికి ముందు ఈ ప్రకృతి వ్యవసాయం ఎప్పటి నుంచి మొదలైంది? అంతకు ముందు ఆ, సాధారణ వ్యవసాయం ఏమైనా చేసేవారా?
నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయమే. అంటే మా తండ్రి చిన్నప్పుడు మూడు సంవత్సరాల చనిపోయాడు.
ఉమ్.
మా తండ్రి చనిపోయిన నుంచి నేను మేనమామ గారి దగ్గర వ్యవసాయం చేసుకుంటున్నామని మధ్యలో ఒక వ్యాపారానికి పద్దెనిమిది ఏళ్ళు వ్యాపారానికి వెళ్ళాను. ఆ వ్యాపారానికి వెళ్ళిన తర్వాత ఇది ప్రకృతి వ్యవసాయం అనేది మనకి రెండు వేల పదకొండులో అంటే సుభాష్ పాలేకర్ గారు అది ఏదో మీటింగ్లో తెలియజేస్తుంటే అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అప్పటి నుంచి రెండు వేల పదకొండు నుంచి కనీసం అంటే ఐదు సంవత్సరాలు రైతు బాగుండాలి, ప్రజల ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు నేను సుభాష్ పాలేకర్ గారి తిరిగి చాలా విషయాలు తెలుసుకున్నాను.
ఉమ్. అసలు మొత్తంగా ఇప్పుడు ప్రస్తుతము ఎంత ఎన్ని ఎకరాల్లో మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తారు? అంతకుముందు రసాయనం నుంచి దీనికి ఒక చికిత్స అవసరం. ప్రకృతి వ్యవసాయం చేయాలంటే నేలకు ఒక చికిత్స అవసరం.
అవసరం.
ఎట్లా చేసుకున్నారు దాన్ని? మీరు ఎట్లా చేసుకున్నారు?
అవునవును. నేను మొదట్లో ఈ రసాయన వ్యవసాయం చేసేటప్పుడు పెట్టుబడులు అవి అట్లనే ఉండేది.
ఉమ్.
అయితే నేను ఒక రీజన్గా పోయేవాడిని రసాయనంలో. నేను ఎవరు ఆ ఏజెంట్ ఏం చెప్తారు వాళ్ళు దాని ప్రకారం ఎంత మోతాదు అని అట్లా చేసుకుంటూ వచ్చాను. ఇదే బత్తాయి తోటలోనే ఐదు సార్లు అంటే ఈ వేరుశనగ పంట వేశాను కంటిన్యూగా. అంటే ప్రతిసారి ఎకరానికి ముప్పై బస్తాలు అంటే మూడు ఎకరాలకు తొంభై బస్తాలు.
ఓకే.
అంటే రసాయన వ్యవసాయంలో కూడా నాకు ఎటువంటి అప్పుడు కూడా ఏమి ఇబ్బందులు ఏమి లేవు, ఎందుకంటే బాగా క్రమంగా వేసి బాగా నీట్గా చేసేవాడిని.
ఉమ్.
ఆ తర్వాత ఏమై ప్రాబ్లం అంటే ఈ విషం అనేది ప్రా ప్రాబ్లం కదా, ఇది ఒక విషయం తెలుసుకున్నాను అనమాట. అది తెలుసుకున్న తర్వాత ప్రకృతి వ్యవసాయంలోకి అడుగు పెట్టిన తర్వాత ఇవి ఎలా దీన్ని రూపుమాపాలంటే మనకు ఆటోమేటిక్గా తెలిసిపోయింది అనమాట. ఒకప్పుడు ఆవులు ఉండేవి కదా, ఓహో ఆవులు పేడ భూమి మీద వేసేవాళ్ళు, ఇది బా ఇది రీజన్ ఉంది మనకి.
ఉమ్.
ఇప్పుడంటే అరవై సంవత్సరాలు అవతల అందరూ ఈ వ్యవసాయం చేసేవాళ్ళే కదా, ఈ మధ్యలో హరిత విప్లవం అని చెప్పేసి ఈ విధంగా వచ్చేది.
అవునవును.
ఇట్లాంటివన్నీ చాలా ఆలోచన చేసుకున్నాను. ఆలోచన చేసుకున్న మొదలే మనం ఆవును తెచ్చుకోవడం, జీవామృతం వేయడం, అంతర పంటలు వేయడం, చాలా బ్రహ్మాండంగా అసలు ఆ పంట చూస్తేనే ఆనందం అవుతుంది, అంత ఆనందంగా ఉంటుంది అనమాట.
ఓకే
ఎందుకంటే ఈ ఆకులు ఉంటాయి కదా లీఫ్, ఆ లీఫ్లో కూడా నరాలు కనిపిస్తాయి మనకి ఆకుల్లో కూడా.
ఓకే ఓకే వాటి వాటి
అంటే ఆ కెమికల్ కొట్టడం వల్ల అవి రూపు మారిపోతాయి, ఆ కలర్ కానీ అవన్నీ చేంజ్ అయిపోతాయి. చూసినప్పుడే ఆనందం వేసింది. అయితే మాకు ఒక ఆలోచన ఉండేదన్నమాట, విషం అనేది భూమికి చాలా ప్రమాదం, ఎందుకంటే సూక్ష్మజీవులు మొత్తం అంతా భూమి సారం నశించిపోతారు అనేది కాన్సెప్ట్ మాకు మిగిలి అది బాగా దాన్ని దృఢంగా చేసుకున్నాం.
ఉమ్. ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రకృతి వ్యవసాయంకి వచ్చే వరకు ఒకే పంట మీద నడుస్తుందా? ఆ నడిచినప్పుడు గిట్టుబాటు ఎట్లా అవుతుంది?
ఇది ప్రకృతి వ్యవసాయంలో ఒక పంట వేయరాదు యాక్చువల్గా, కనీసం అంటే మూడు నాలుగు రకాల పంటలు ఉండాలి.
ఉమ్.
ఎందుకు?
ఓకే.
అది జీవ వైవిధ్యానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఏమి, ఇప్పుడు మనం వేరుశనగ వేస్తాం, ఆ వేరుశనగలు ఏముండాలా, జొన్న, సజ్జ, రాగి, కొర్ర, ఇవి ఏకదళం.
ఉమ్.
ఈ కాంబినేషన్ ఉండాలట, ఏకదళం ద్విదళం.
ఉమ్.
ఇప్పుడు మనం ఫుడ్ తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది, ఏకదళం ఇడ్లీ, ద్విదళం చట్నీ, సాంబారు. మీకు అర్థమైంది కదా.
ఓకే.
మరి ఈ కాంబినేషన్ లేకపోతే ఏకదళం తింటే వాంపింగ్ వస్తుంది, ద్విదళం తింటే మోషన్ అవుతుంది, అంటే ఇది అరగదు.
అరుగుదల. ఆ.
ఇది కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ ఇది. కాబట్టి ఇక్కడ కూడా మనం పంటల్లో కూడా ఏకదళం ద్విదళం అంటే మోనోక్రాట్ డైక్రాట్ అనేది ఇవి రెండు పరస్పరం తీసుకుంటాయి.
ఓకే
ఈ రెండు కలిసినప్పుడే అక్కడ ఒక ఫిక్స్ అవుతుంది అనమాట మొక్కలకి.
ఓకే ఒక మల్టీ క్రాప్ సిస్టమ్.
ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా పోషకాలు అందుకునే ఎదుగుదల పరంగా అన్నిటికీ జరుగుతాయి అనమాట. ఎప్పుడు అవి ఎప్పుడైతే మనం తీసేసినామో, ఒకటే రకం పంట వేసినామో ఆ భూమిలో భూసారం నశించిపోతుంది.
ఓకే.
అందువల్ల మనం రసాయనాలు ఇచ్చినప్పుడు ఏమవుతుంది, రసాయనాలు ఇచ్చినప్పుడు ఈ మెటీరియల్ వేస్తాడు కాబట్టి అవి అందుకొని బాగా పెరుగుతుంది, దిగుబడులు వస్తున్నాయి, సంతోషపడుతున్నాం. కానీ ప్రకృతి వ్యవసాయంలో ఇవి బయట నుంచి తెచ్చే దాంట్లో ఏముంటాయి, ఏకదళం ద్విదళం కాంబినేషన్లోగా మనకు దానికి నిరోధశక్తి పెంచేటి ఇస్తారనమాట. ఇది రసాయనంలో.
ఉమ్.
ప్రకృతి వ్యవసాయంలో అలా కాదు, మన స్వతంత్రంగానే నవధాన్యాలు, ఆకుకూరలు, కాయగూరలు బెస్ట్. ఇవన్నీ వేసినప్పుడు ఆ మొక్కకు ఎంత కావాలో పర్యావరణంలో డిసీజెస్ అంటే గాలిలో కానీ భూమిలో వచ్చే సారంలో కానీ మార్పులు అధికంగా వస్తాయన్నమాట.
ప్రకృతి వ్యవసాయం చేయాలనుకుంటే ఆ నేలలు మార్చుకోవడానికి ఎంత కాలం పడుతుంది?
అవునవును. ఇప్పుడు మనం ప్రకృతి వ్యవసాయం అనేది మొదట మొదలుపెట్టినప్పుడు ఆటోమేటిక్గా సిస్టమ్ సంపూర్ణంగా తెలుసుకుని ఉండాలి మనకు కూడా సబ్జెక్టు.
ఉమ్.
అయితే మనం తడబడి మొదట్లో చాలా విషయాలు తెలియవు కదా, ఒకటో తరగతిలోనే అన్నీ తెలుస్తాయా?
ఉమ్. అవునవును.
ఆ విధంగా సబ్జెక్టు మేము ఇప్పుడు పది సంవత్సరాలకు వచ్చాం. ఇప్పుడు వచ్చినప్పుడు ఇంకా హ్యాపీగా బయట నుంచి మెటీరియల్ ఏమీ తెచ్చేసేది మన పొలంలో అస్సలు నిల్లు. బాగా తెలుసుకున్నాం.
నిన్న ఉమ్.
ఎందుకంటే భగవంతుడు పంచభూతాలు ఐదు కలిసి ఎలా ఉన్నాయో ఇక్కడ ఈ మొక్కలన్నీ ఏకదాటిగా, అంటే నవధాన్యాలు, పూల మొక్కలు, ఆకుకూరలు, కాయగూరలు ఇవన్నీ బ్రహ్మాండంగా వేసినప్పుడు ఆటోమేటిక్గా మనం తీసుకుంటున్నాం కదా ఆహారం ప్రతిదీ.
ఓకే. ఉమ్.
ఇప్పుడు చెప్పినవన్నీ సేమ్ యాజ్ it is అవన్నీ మనం భూమి మీద పండించినప్పుడు మనిషికి ప్లస్ పర్యావరణానికి మళ్ళీ భూసారానికి, అంటే ఈ విధంగా మనము ఈ అంతర పంటలు అనొచ్చు, మనము మిశ్రమ పంటలు అనొచ్చు, ఇవన్నీ మిక్స్గా ఉన్నప్పుడే వాతావరణంలో ఏ రోగము వచ్చే పరిస్థితి లేదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆక్సిజన్ ఫుల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మునగుంది, ఆముదం ఉంది, దానికి మాత్రమే పురుగులు పోతాయి. మనం కూడా కనీసం ఆ జీవ వైవిధ్యానికి ఆ పురుగులు కూడా మనం కొద్దిగా మేత వేస్తే ఇట్లా ఈ ప్రధానమైన చెట్టుకు రాదు. చూడండి ఒకసారి గమనించండి, దాని ఆహారం దానికుంటే ఈ ప్రధానమైన చెట్టుకు వచ్చి అది పురుగు తినేది ఇట్లాంటివన్నీ జరగవు.
ఓకే. ఉమ్. ఇప్పుడు ఇటువంటివి ఆ, ఒక చీడపీడను తట్టుకునేటివి కానీ లేకపోతే అవన్నీ రకాల ప మొక్కలు ఉంటాయి. ఆ, భూసారాన్ని పెంచే మొక్కలు ఎన్ని ఉంటాయి, ఇట్లా కొన్ని రకాలు.
అవును, ఇప్పుడు భూసారాన్ని పెంచే మొక్కలు ఏమంటే ఇప్పుడు నవధాన్యాలు వేస్తాం కదా, ఈ నవధాన్యాలు వేసినప్పుడు ఆ వేర్లు అనేది భూమిలో ఉండిపోతాయి. మనం బాగా ఆలోచించాలి.
ఉమ్.
ఆ పైన ఉన్నది పశువులకి, జంతువులకి, ఆ పైన వచ్చే గింజలు పక్షులు మనకి వస్తాయన్నమాట. అందుకోసం ఇక్కడ ఏం చేస్తాం, గింజలు మనం తీసుకుంటాం, ఆ గడ్డి అంత మొత్తం పశువులు తీసుకుంటాయి. ఆ వేర్లు అనేది భూమి తల్లికి బ్రహ్మాండమైన సారం ఇస్తాయి. కంది కోసేస్తాం, జొన్న కోసేస్తాం, అవునా కదా?
ఉమ్.
ఇవన్నీ కోసేసినప్పుడు ఆ వేర్లు అక్కడే మిగిలిపోవాలి, హండ్రెడ్ పర్సెంట్ మిగిలిపోవాలి లేయర్లు.
అవును, ఒక లెవెల్ వరకు కోస్తారు. అవునవును, కింద రైట్. అంటే కళ్యాదున్నాలు అంటారా మీరు?
ఇప్పుడు వేరే ఆ కలేదు ఉండాలి, కలేదు ఉండకపోయినా కొద్ది రోజులు కటింగ్ చేస్తాం కదా, కటింగ్ చేస్తానే అదేమవుతుంది, కుళ్ళిపోతుంది లోపల.
ఉమ్. ఉమ్.
ఆ కుళ్ళిపోయినప్పుడు భూమి అంతా లూజ్ అయిపోతుంది, భూసారం పెరుగుతుంది.
ఓకే. ఓవరాల్గా ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం నడుస్తుంది? ఆ, ఎటువంటి పంటలు ఏ మీరు సాగు చేస్తున్నారు అండ్ ముఖ్య పంట ఏ దేని మీద పోతున్నారు?
ఇప్పుడు మనకి ఇది బత్తాయి తోట ఉంది.
ఉమ్.
ఈ తోట మనం ఇప్పుడు ఇది సాగు చేస్తున్నాం దగ్గర దగ్గర పదిహేడు ఏళ్ళు, పదిహేడు సంవత్సరాలు ఇది ఈ తోటకి.
ఓకే.
మరి ఆ విధంగా తర్వాత దీంట్లో నవధాన్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వేసాం చూడండి.
అవునవును, అక్కడిక్కడ నాకు తులసి మొక్కలతో సహా నవధాన్యాలు అలా అన్నీ కనబడుతున్నాయి.
అన్నీ అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి మన దగ్గర. జొన్నలు, అలసందలు, పెసులు ఇవన్నీ మొత్తం అన్నీ ఉంటాయి.
ఉమ్.
మరి ఈ విధంగా మనం వేసినప్పుడు ఈ ప్రధానమైన చెట్టుకి ఏం కావాలంటే ఇక్కడ ఈ అలసందలు మనిషికి అట్లా చెప్పాం కదా ఇంతకుముందే, మనిషికి పోషకాలు కావాల్సిన అన్ని ధాన్యాలు ఎలా ఉండాలో ఈ భూమి మీద ప్రధానమైన నవధాన్యాలు ఉండాలి.
అవునవును.
ఎందుకంటే ఈ నవధాన్యాలు అనేది భూమిని కప్పేసుకుంటాయి, ఇది ప్రధాన అంశం.
రైట్.
ఇవి కప్పేసుకోవడం వల్ల సూర్యుని వేడి డైరెక్ట్ పడుకోకుండా, ఈ ప్రధానమైన చెట్టుకు వేర్లకు ఎండ పడుకోకుండా, అది తేమ ఆరిపోకోకుండా, వానపాములు రావడానికి తేమ ఆరిపోకుండా ఉండడానికి, మళ్ళీ వచ్చేసి చెదలు వస్తుంది ఈ చెత్తకి.
ఓకే. ఉమ్. ఓకే.
ఈ చెత్త లేకపోనుకు చెదలు రాదు, ఈ ప్రధానమైన చెట్టు వైపు చెదలు పడుతుంది, దాని గుణం అది.
ఓహో, ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఒక చెత్త చెదారం ఉండ అంటే ఆకులతోన, ఆకుల వల్ల, తీగల వల్ల.
హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి, అదే చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది ఉన్నవాడు చెదలు అనేది దాని గుణం.
ఓకే. అంటే ఇప్పుడు చాలామంది కొన్ని పొలాల్లో నేను గమనించిన, మీరు అన్నట్టు అవును, ఆ, మన ఏ అది మామిడి కానీ బత్తాయి కానీ దానిమ్మ కానీ ఆ చుట్టుపక్కల అంతా నీట్గా కల్లాపి చల్లినట్టు నీట్గా ఉంటుంది.
అవును,
అట్లా ఉండకూడదా?
ఉండకూడదు అట్లా. అదే మనం చెప్తున్నది, భూమి చల్లగా ఉండాలి.
ఓకే.
అందుకే ఇక్కడ రసాయన వ్యవసాయానికి ప్రకృతి వ్యవసాయానికి తేడా ఏమంటే, ఆ మెటీరియల్ ఇస్తాడేమి డిఏపి, యూరియా, పొటాసు, డ్రిప్పులో ఏం పంపిస్తాడో ఇస్తాడు, ఇమ్మీడియట్గా చెట్టు స్వీకరించుకుంటుంది.
ఉమ్. అవునవును. ఓకే.
కానీ ఇక్కడ మనం ఈ జీవ వైవిధ్యంతో సారాన్ని పెంచాలి, అదే ప్రకృతి వ్యవసాయం.
రైట్. ప్రకృతి వ్యవసాయంలో ఓ సహజంగా చేసుకొని ఓ ఎరువుల్ని ఏర్పాటు చేయాలి అనే విధానాలు ఏమేమి ఉన్నాయి?
ఇప్పుడు మొట్టమొదటి ప్రధానంగా మనం భూమిని దుక్కి చేసేటప్పుడు, ఆ భూమిని దుక్కి చేసేటప్పుడు ఏం చేస్తాం, ఘనజీవామృతం ఒక ఐదు వందల కిలోలు వేస్తాం ఎకరానికి ఎకరానికి దుక్కిలేకి.
ఓకే. ఎకరానికి
ఆ ఎకరానికి ఐదు వందల కిలోలు దుక్కిలేకి ఇచ్చినప్పుడు ఆ భూమి లోపల ఏమవుతుంది, ఆ వేడి తగ్గిపోయి ఈ మట్టిలో బాగా కూల్గా తయారవుతుంది.
మట్టిలో
అప్పుడు మనం గింజలు వేసినా మొక్కలు నాటినా బ్రహ్మాండంగా కూల్గా మంచి పోషకాలు అందిస్తుంది. ఏంలే ఇప్పుడు రసాయన వ్యవసాయం నెల నెల ఏమి ఇస్తున్నామో అవన్నీ మనం నెల నెల పిచికారీ చేస్తాం. ద్విదళ పిండి ఉంది, పిప్పాక కషాయం ఉంది, ఉంది.
అంటే ఎట్లా? ఓకే. ఓ వీటి నుంచి అవి వస్తాయా? Right right.
మనం మజ్జిగ కావాలంటే మజ్జిగ ఉంది, ద్విదళ పిండి ఉంది, ఔషధంలో అన్నీ ఉన్నాయి కదా.
ఓకే. ఔషధంలో
దీంట్లో జీవామృతం ఉంది, నీమాస్త్రం ఉంది, తమలపాకులు ఇస్తాం.
అంటే వీటిని ఇప్పుడు ఈ డిఏపీలు యూరియాలను మనకు ఎందుకంటే ఒకదాన్ని పోరాడాలంటే వీటికి ప్రత్యామ్నాయం కావాలి.
అవును, ఇంకా అదే మనం ప్రత్యామ్నాయం ఇస్తాం, మనం ఔషధాలు అంటాం.
అట్లా ప్రత్యామ్నాయం ఏమున్నాయి?
ఇది పిండి పిండి ఇస్తాము.
అంతే.
దీనికి మెయిన్ ఇంపార్టెంట్ కావాల్సింది మన పుల్లటి మజ్జిగ, చాలా ఇంపార్టెంట్.
పుల్లటి మజ్జిగ అంటే ఎంత పడుతుంటుంది ఒక ఎకరానికి?
ఒక ఎకరానికి వచ్చేసి పిచికారీ చేసినప్పుడు ఒక లీటర్ ఆవు పాలు, అది మామూలు పంట పదహైదు రోజులకు, నెలకు రెండు సార్లు నెలకు రెండు సార్లు కషాయాలు చేస్తాం.
ఎప్పుడు పిచికారీ చేయాలి? ఓకే. మనం నారు పెట్టు కానీ విత్తనం కానీ.
నెలకు అదే నెలలో రెండు సార్లు జీవామృతం స్ప్రే చేయాలి.
ఓకే
ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఆ జీవామృతము మొక్క దాంట్లో కూడా బెల్లము ఇవన్నీ ఉంటాయి అన్నమాట మనకి, పిండి ద్విదళ పిండి ఆ ఆకు స్వీకరిస్తుంది.
ఓకే.
క్లీనింగ్ ప్రాసెస్.
అంటే ఈ ఈ ఇప్పుడు మనం ఒకసారి వీటి మొత్తము వీటి పని విధానం మనం ఎట్లెట్లా దీన్ని మేనేజ్ చేసుకోవచ్చు అనేది ఒకసారి పొలం తిరుగుతూ మాట్లాడుకుందామండి.
అవునవును.
నాగరాజ్ గారు, ఇక్కడ మనం ఇప్పుడు మీ ఇంకో పొలానికి వచ్చిన పక్కనే అది ఇక్కడ నాకు ఒక కొత్త కాన్సెప్ట్ ఏదో కనబడుతున్నట్టుంది. అసలు దీన్ని ఏమంటారు? మొత్తం చూస్తే ఎటు దిక్కు చూసినా ఏదో చీదు అంటాం చూసారా, అడవిలో చీదు అన్నట్టు. కానీ ఇక్కడ చూస్తే చీనీ మొక్కలు కనబడుతున్నాయి, బత్తాయి మొక్కలు, మళ్ళా బొప్పాయి మొక్కలు కనబడుతున్నాయి. ఏంటి అసలు ఈ ఉలువలు ఇవన్నీ కనబడుతున్నాయి, ఏంటి కాన్సెప్ట్ ఏంటి?
ఇది మనం ప్రకృతి వ్యవసాయంలో మొట్టమొదటిగా రైతు స్టార్టింగ్ చేయాల్సిన పని ప్రక్రియ ఇది. మనం ఈ పది సంవత్సరాల్లో మనం చేయాల్సిన గొప్ప అనుభవం ఇక్కడ చూపిస్తాం రైతులకి.
ఓకే.
స్టార్టింగ్లోనే ఎనర్జీ వస్తుంది. ఇన్ని రకాల జీవ వైవిధ్యం ఇదంతా పంటలు పెట్టినప్పుడు మీరే అన్నారు ఇప్పుడు ఆటోమేటిక్గా మీరు ఎన్నో చూసింటారు హెచ్ఎంటీవీ మొత్తం స్టేట్ అంతా తిరిగి, మరి ఇక్కడ మీరే ఆశ్చర్యపోతున్నారు నిజంగా అది.
అవునవును. నేను ఈ పద్ధతి ఎక్కడ చూడలే.
కాబట్టి ఇక్కడ ఈ ప్రధానమైన చెట్టు ఉంది చూడండి, ఇది బత్తాయి చెట్టు ఇది. ఓకే, ఇది ఐదు సంవత్సరాలకు మనకు చేతికి వస్తుంది క్రాప్.
ఓకే.
మరి ఇక్కడ ఉంది ఇది, ఇది బొప్పాయి చెట్టు. ఇది వచ్చేసి మనకు త్రీ ఇయర్స్ వరకు మనకు కంటిన్యూ క్రాప్ ఇస్తుంది.
ఓకే. ఈ పక్క పక్కనే ఉన్నాయి. దీనిదేమో దీని ఐదు సంవత్సరాల, మూడు సంవత్సరాలు.
ఇది మూడు సంవత్సరాలకు వస్తుంది క్రాపు.
ఓకే.
కాబట్టి అంత లోపల మనం ఈ భూసారాన్ని పెంచాలా, పర్యావరణాన్ని మార్చాలి అంటే ఇక్కడ చూడండి ఈ ఉలవలు, జొన్నలు మీరు చూసారు కదా ఇందాక, మొత్తం ఇదంతా. ఇవన్నీ ఎందుకు వేస్తామంటే వర్షం వచ్చినప్పుడు మట్టి పొర కొట్టుకొని పోకూడదు, ఫస్ట్ ఇంపార్టెంట్.
ఓకే.
నువ్వు అంటే బోదెలు, కయ్యలు, పీకలు ఇలా చేయాల్సిన అవసరం లే.
అవును,
అది ఎంత ఏటివాలు ప్రదేశమైనా మట్టిని కొట్టుకోకుండా పా కాపాడేది ఇవన్నీ నవధాన్యాలు, ఈ తీగ జాతి మొక్కలు ఇవన్నీ.
నవధాన్యాలు. అంటే ఇప్పుడు ఇందులో నవధాన్యాలు ఉన్నాయి, జొన్నలు ఉన్నాయి.
జొన్నలు ఉన్నాయి. అదే నవధాన్యాలు అంటే జొన్నలు, అలసందలు, పెసులు, ఏకదళం, ద్విదళం.
ఓకే.
నవధాన్యాలు అంటే ఏకదళం ఐదు, ద్విదళం నాలుగు అనుకో ఎగ్జాంపుల్ అట్లా.
అంటే ఈ భూమి అంతా ఎట్లుందంటే ఇప్పుడు మీ ఇక్కడ మనం చూస్తే ఒక పచ్చిక బయలు పరిసేసినట్టు ఉంది.
అవును,
అది మరి ఇప్పుడు ఈ పంటల మీదకి అలా ఈ నవధాన్యాలు ఇవన్నీ వచ్చేవా? ఇట్లా దీన్ని డామినేట్ చేయవా?
అవి తీసేస్తుంటాం తీసేస్తుంటాం.
ఓకే.
ఇక్కడ కొద్ది రోజులు మనం ఈ పంట ఇది మొక్కలు రొంత పెరిగేంత వరకు ఈ నవధాన్యాలు అనేది తీగలు వస్తాయి. ఏంటి వస్తాయి? అలసందలు, ఉలవి వచ్చేది. మనకు పెసలు, ఉద్దులు, శనగలు ఇట్లాంటివి ఏమి రావు, అవి రావు.
ఓకే. రావు.
ఇప్పుడు చూడండి మీరు గుబురు గుబురు ప్రతి చెట్టుకు అలసంద ఎట్లా అల్లుకుని చూడండి, అక్కడ చూడండి, అక్కడ అది ఉంది కదా, ఆ జొన్నకి అలసందలు అల్లుకొని పోతాయి.
అవును, అదే జొన్నకి.
అది భూమి మీద పోకుండా అట్లా పైకి పోయినప్పుడు కాయలు కూడా బాగా విస్తారంగా కాస్తుంది. అందుకే కాంబినేషను ఎక్కడ కూడా అలసంద వేసినామో అక్కడ జొన్న ఉండాలి, ఎక్కడ సపోర్ట్గా మనమేమంత కట్టెలంత అవసరం లేదు స్టేకింగ్.
ఓకే ఓకే, వాటికి సపోర్టివ్గా మరి సపరేట్ కట్టెలు అవేం పెట్టకుండా. <laughs> ఓకే, ఇదే న్యాచురల్ స్టేకింగ్ ఇంకా.
అదే ఇది న్యాచురల్ న్యాచురల్ ప్లస్ మనం మొదట ఏం చేస్తాము, ఈ బత్తాయి చెట్లు, ఈ బొప్పాయి చెట్లు వేస్తాం కదా, అందులో మొట్టమొదటిగా భూసారాన్ని పెంచేదానికి మనం ఇంకొక రీజన్ ఉంది ఇక్కడ.
అవును.
మీరు ఏదంతా చూడండి, ఎక్కడైనా పోయి కలుపు చూపిండి నాకు. ఇప్పుడు దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ అవుతుంది, ఆరు నెలలు.
ఆరు నెలలు. ఓకే. అంటే మనం అంతా ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇట్లా లేపి చూస్తే వాటి కింద అంతా.
మీరే చూడండి, లేపు చూపండి, దాని కింద జీవ వైవిధ్యం అంతా ఏముంటుందో, అదంతా కుళ్ళిపోవడము, అక్కడ తేమ ఉండడం.
ఓకే, అదే అదే అర్థమైంది. ఆకులు మీరు అన్నారు ఇందాక చెప్పారు, వాటికి చుట్టూ ఆకులు ఉండాలి, నేల మీద ఉండాలి, తేమను కాపాడాలి.
అవును,
అయితే ఇటువంటి సిస్టమ్ని ఇప్పుడు ఈ పద్ధతిని ఎటువంటి పంటలలో యూజ్ చేసుకోవచ్చు మనం?
అన్ని రకాల హార్టికల్చర్.
అన్నిటికీ.
ఇప్పుడు బత్తాయే కాదు, సపోటా సపోటా, దానిమ్మ, జామ, అరటి, any any crops, any క్రాప్కు మొదట మనం పెట్టాల్సింది హార్టికల్చర్.
ఈ ప్లేస్లో దానిమ్మ ఉన్నా, సపోటా ఉన్నా, మామిడి ఉన్నా. okay, రైట్.
ఎవరు పెట్టాలి భూమి మీద? ఫస్ట్ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా ఉన్న వాళ్ళు హార్టికల్చర్ పెట్టాలి.
ఓకే ఓకే,
ఆర్థికంగా లేని చిన్న రైతులు ఆకుకూరలు వేసుకొని చిన్నగా డెవలప్ కావాలి హార్టికల్చర్ పెట్టుకోవడానికి.
పెరుగుతూ ఉండాలి పెద్ద మొత్తంలో.
స్టార్టింగ్ చేయాల్సిన అవసరం లే, చేసుకోవచ్చు ఆర్థికంగా ఆలోచన పరంగా ఏమున్నా చేసుకోవచ్చు, ఏమున్నా చేసుకోవచ్చు.
అంటే నిలదొక్కగలిగితే.
చిన్న రైతు ఆకుకూరల నుంచి మనం ఆకుకూరల నుంచి మొదట కాయగూరలు పోవాలి, కాయగూరల నుంచి నవధాన్యాలు, నవధాన్యాల నుంచి పూల తోటలు పోవాలి.
ఓకే.
అప్పుడు ఆయనకు డబ్బులు వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ హార్టికల్చర్ వేసి తీరాలి ప్రతి రైతు. అదే ఆర్థికంగా ఉన్న రైతు
ఎందుకంటారు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వేసి తీరాలని ఎందుకు అంటున్నారు?
మనకి భూగోళంలో వర్షం రావాలంటే ఏముండాలి? చెట్లు ఉండాలి కదా.
చెట్లు ఉండాలి, కొద్దిగా పెద్ద మొక్కలు ఉండాలి.
హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి కదా.
అవును,
వర్షం రావాలంటే పెద్ద చెట్లు ఉండాలి. పెద్ద చెట్లు ఉండాలంటే ఏం చేయాలి మనం?
రైట్.
ఖచ్చితంగా మన భూమిలో వర్షాలు రావాలా, పర్యావరణంలో మార్పులు రావాలంటే హార్టికల్చర్ అడవిని చేయాలి.
రైట్, ఓకే కాన్సెప్ట్.
అడవిని ఆ అడవిని చేసి మళ్ళీ ఈ విధంగా ఏమైనా తీసుకోవచ్చు మనం పంటలు. ఈ చిన్న చిన్న ఉన్నాయి కదా, బొప్పాయి ఉంది, అరటి ఉంది, దానిమ్మ ఉంది, రకరకాల పంటలు కూడా ఈ ప్రధానమైన చెట్లకు మధ్యలో అక్కడక్కడ వేసుకోవాలి.
అంటే మీరు మనం వాణిజ్య సరిలో కూడా పెంచుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఏం చేసుకున్నా మెల్లమెల్లగా పెంచుకోవాలి.
అంటే మెల్లమెల్లగా పెంచుకోవాలి.
ఒకటేసారి కూడా వేసుకోవచ్చు మనం. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మనం ఇక్కడ బొప్పాయి వేసాం, ఈ బొప్పాయి ప్లేస్లో కూడా ఇంకో చోట అరటి వేసుకోవచ్చు.
ఓకే.
ఓహో, ఒక బొప్పాయి మొక్క పెట్టుకోవచ్చు, ఒక దానిమ్మ లేదా బత్తాయి, ఒక అరటి.
అది బాగా అది బాగా ఏమి ఆ రైతు బాగా అన్ని విధాల అరటిలో కొంత తను తింటాడు, పర్యావరణం మారుస్తుంది.
ఒకటి పోతే ఒకటి
తర్వాత తాను కూడా కావాల్సిన గిట్టుబాటు రేట్లు, బొప్పాయిలో రేటు తగ్గిందనుకో అరటిలో వస్తుంది.
అరటిలో వస్తుంది. నిజమే.
అది అట్లా మొక్కకు మొక్కకు తగలకూడదు. ఇది
కొద్దిగా ఎంత దూరం ఉండాలి
హండ్రెడ్ పర్సెంట్ కనీసం ఒక రెండు అడుగులు వ్యాసం దూరం ఉండాలి.
అంటే ఈ మొక్కల్ని బట్టి కూడా, అంటే ఆ పండ్ల చెట్టుని బట్టి కూడా.
ఏ మొక్కని రెండు అడుగులు, ఏది కూడా రెండు అడుగులు దూరం ఉండాలి. బొప్పాయి ఇది ఉందనుకో దీనికి ఒక రెండు అడుగులు దూరం ఉండాలి.
ఓకే, అంటే పెరుగుతున్న కొద్ది దగ్గర రావా, రెండు అడుగులు పెంచుకోవచ్చా?
వస్తాయి, ఆ ఆకులు తగలకూడదు, లీవ్స్ డ్యామేజ్ అవుతాయి.
ఓకే, ఓ రైట్ రైట్. వీటికి వాటికి మళ్ళీ
డ్యామేజ్ అవుతాయి పరపర ఇది కిరణజన్య సమయక్రియ జరుపుకుంటాయి కదా, అప్పుడు డ్యామేజ్ కాకూడదు, గాలి తగులుతుండాలి.
అవును. మనతో పాటు ఇప్పుడు ఆయన తోటి గ్రామస్తులు ఉన్నారు. ఏది నాగరాజు గారిని చూసి కానీ లేకపోతే ఆయన సలహాల కోసం కానీ వచ్చే గ్రామస్తులు, రైతులు, వాళ్ళ అనుభవాలు కూడా తెలుసుకుందాం. అసలు ఈ రసాయనం నుంచి ఈ ప్రకృతి వ్యవసాయంకి ఏ విధంగా వచ్చారు, ఎట్లా ఉంది అనేది తెలుసుకుందాం. ముందే చెప్పండి, ప్రకృతి వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఆర్గానిక్ పరంగా చేయాలని నాలుగేళ్ళ నుండి చేస్తున్నాము.
ఏడ తెలుసుకున్నారు అసలు ఈ ప్రకృతి వ్యవసాయం గురించి?
నారాజన్న
నాగరాజు గారి గురించి.
ఏమన్నా అంటే మా డౌట్ వస్తే అన్న గారికి వచ్చి ఫోన్ చేసి దాన్ని ఎట్లా చేయాలా, ఇంకా ఏ టైంలో ఎట్లా కొట్టాలా.
మొత్తం ఎన్ని ఎకరాలు చేస్తారు మీరు?
నాకు ఇప్పుడు ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు. ఇంకా ఏమేమి మొత్తం ఓవరాల్గా పంటలు ఏమున్నాయి?
ఇప్పుడు చెనక్కాయ ఉంది, సిక్స్ సిక్స్ మూడు ఎకరాలు ఉంది, పన్నెండు పద్దెనిమిది నాలుగు ఎకరాలు ఉంది, చినా చెట్లు ఐదు వందల డెబ్బై చెట్లు ఉన్నాయి.
ఓకే,
ప్రకృతి వ్యవసాయం మూడేళ్ళ నుంచి మేము చేస్తున్నాము. ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల పెట్టుబడి అనేది చాలా వరకు తగ్గిపో పెట్టుబడి అనేది చాలా వరకు తగ్గుతుంది.
ప్రస్తుతం ఏమేమి పంటలు పండిస్తారు?
మేము గ్రౌండ్ నట్ వేసాము, సిక్స్ ఏకర్స్ వేసాము అంతే.
ఇది బత్తాయి ఎన్నేళ్ళ నుంచి సాగు చేస్తున్నారు? దీంట్లో దిగుబడులు ఎట్లుంటాయి?
ప్రధానంగా మనం బత్తాయి చెట్టు పెట్టి ఇప్పుడు పదిహేడు సంవత్సరాలు అయింది. ఇంతకుముందు రసాయనాలు వాడినప్పుడు భూమి గట్టిపడిపోయి ఈ చెట్టు డెవలప్మెంట్ కూడా లేదు, గ్రోత్.
ఓకే.
అంటే మా ఊరు వాళ్ళు చూస్తే ఇట్లంతా ఎల్లో కలర్ వచ్చేసే ఆకులు చాలా విపరీతంగా విపరీతంగా ఉండేవి. అంటే ఇప్పుడు మళ్ళీ చూసిన తర్వాత ఏరా ఏం యూరియా వేస్తున్నావు ముగ్గులు అంటున్నారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్న ఇక్కడ ఉన్న మొక్కలన్నీ అంతకుముందు ఉన్నటివే.
ఉన్నవే, అంతకుముందు ఉన్నవే.
ఓకే,
అప్పుడు రసాయన వ్యవసాయంలో మనం ఏదైనా వేసినప్పుడు మాత్రం నల్లగుంటాయి. అప్పుడు చెట్టు ఇంత డెవలప్మెంట్ లేదు, ఆకులు ఎల్లో కలర్ వచ్చేసి కొమ్మలన్నీ ఎండిపోయేది జరిగేటివి. ఇప్పుడు అసలు ఆకులు చాలా వెడల్పుగా వస్తాయి.
ప్రజెంట్ మీరు సాగు చేస్తున్న ఈ విత్తనం ఈ నేను నిలబడ్డది అటు కెమికల్ నుంచి ప్రకృతి మారినప్పుడు ఎటువంటి చేంజెస్ వచ్చింటే ఈ విత్తనం రకమేంది?
ఇది వచ్చేసి రంగపూర్ అంటే ఇది రంగపూర్ అంటే ఇది ఇది నాటే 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 అనేది.
రంగపూర్ అంటే ఇట్లా నాటా హైబ్రిడ్ అయినా?
అయితే ఇది నీటి బెట్ట బెట్ట కంటే ఎద్దడికి తట్టుకుంటుంది, చెట్టు కూడా లైఫ్ ఎక్కువ వస్తుంది అనమాట.
ఓకే
అది జంబేర వస్తుంది ఇంకోటి. ఆ జంబేర అనేది నీటి ఎద్దడికి తట్టుకోదు, కొద్దిగా కాయ గరుకుగా ఉంటుంది. ఇది అట్లుండదు, చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకే.
ఈ కాయ వర్ణం కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు దాదాపు మీ ఇన్ని ఎకరాలలో ఎన్ని మొక్కల వరకు పెట్టుకొని ఉండొచ్చు మీరు?
ఇది త్రీ అండ్ హాఫ్ ఎకర్స్ ఇది.
ఎన్ని ఎన్ని బట్టే?
దీంట్లో నాలుగు వందల మొక్కలు ఉన్నాయి.
మూడున్నర మూడున్నర ఎకర ఇది, నాలుగు వందల మొక్కలు ఉన్నాయి.
ఎటువంటి ఇక్కడ దిక్కే చేసుకుంటే ఎటువంటి పంటలు వేసుకుంటే బెటర్ అంటే ఆయన నిలబడాలి రైతు ఎట్లా?
ప్రతి క్రాప్ వేసుకోవచ్చు మనం. ఇప్పుడు సపోటా ఉంది, సీతాఫలం ఉంది, జామ ఉంది, నేరేడు ఉంది, బత్తాయి ఉంది, నిమ్మ ఉంది, అరటి ఉంది, దానిమ్మ ఉంది. ఏ క్రాప్ వేసుకున్నా కూడా ఇబ్బంది లేదు. ఎవరికి ఇష్టమైన క్రాప్ ఆ విధంగా వేసుకోవడం వల్ల అందరూ ఒకటే క్రాప్ వేయకూడదు.
ఓకే ఓకే right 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 అవును అవును.
గిట్టుబాటు ధర కానీ market rate కానీ ఉండవు. కాబట్టి ఇక్కడ అన్ని రకాల పంటలు ఉండాలి. లేదు ఒక ఐదు ఎకరాలు ఉంది ఒక రైతుకు, ఒక దానిమ్మ ఒక ఎకరా, మరి చీని ఒక ఎకరా, ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఆయన ఇష్టం బట్టి ఉంటుంది. ఎందుకు ఒకటి మార్కెట్ తక్కువ ఉన్నా ఇంకోటి మార్కెట్ ఎక్కువ ఉంటుంది. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు.
ఓకే. ఒక విషయం విస్తృతంగా పోతుందంటే అక్కడ ఒక నకిలీలు వచ్చి చేరే అవకాశాలు చాలా ఉన్నాయి.
చాలా ఉంది.
అయితే రైతు ఎంతవరకు సొంతంగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది?
మనము సొంతంగా చేసుకోవడం వల్ల చాలా ఇంపార్టెంట్ ఏమంటే, ఈరోజు ఘనజీవితంలోకి రెండు కేజీలు ద్విదళ పిండి, రెండు కేజీలు నల్ల బెల్లం వేయాలి. అదే పక్కన అమ్మేవాడు ఏం చేస్తాడు, ఒక కేజీ వేస్తాడు. నేను రెండు కేజీలు వేసినని చెప్తాడు. ఇక్కడే పొరపాటు అయింది మళ్ళీ మార్కెట్ కదా, మనం మోసపోతాం.
అవును.
మళ్ళీ మనం స్వతంత్రంగా చేసుకున్నప్పుడు రెండు కేజీలు బెల్లం వేస్తాం, లేదనుకో అరకిలోనే బెల్లం వేసింటాడు. మనకు పంటలో సారం ఎట్లా వస్తుంది?
ఓకే.
దీంట్లో ఉన్న ఇబ్బందికరం ఏమంటే తెలియనప్పుడు కొన్ని తడబాట్లు జరుగుతాయి అంతే.
అవును
ఎందుకంటే కొద్దిగా ఓపికగా చేసుకోవాలి స్వతంత్రంగా వ్యవసాయం చేసేది. ఎందుకంటే మన ఆవు ఒక గొప్ప కర్మాగారం. ఆవు కడుపులో నుంచి వచ్చే పేడ మూత్రమే ఈ భూమికి పవిత్రం, నేల తల్లికి.
అవునవును.
నేల తల్లి పవిత్రం కావాలంటే ఆవు పేడ మూత్రం పడాలి. జీవామృతము ఘనజీవామృతంతో పాటు పంటలు మనము మిశ్రమ పంటలు ఏ విధంగా వేసుకోవాలి, అదే ఆ పంటకు కావాల్సిన పోషకాలు ఏ విధంగా అందించాలి, ఏ విధంగా అందించాలి.
రైట్.
మనం ఇప్పుడు నవధాన్యాలు ఉన్నాయి, అదే నవధాన్యాలని మళ్ళీ ఏం చేస్తాము, ఒక పిండి రూపంలో ఆవు మూత్రంలో నానబెట్టి ఒక టానిక్, అద్భుతమైన టానిక్ ఇది, చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇంతవరకు రైతు ఏం చేశాడు, జీవామృతము ఘనజీవామృతం ఇచ్చాడు. ఎట్లా వస్తుంది మొక్కకి? ఈ జీవామృతం ఘనజీవామృతం అనేది సాయిల్ను మార్చేసి లూజ్ చేసేసి మనకు ఒక జీవ వైవిధ్యాన్ని పెంచుతుంది.
దానికి మనం ఇంకొన్ని యాడ్ చేయాలి.
అదేం సారాన్ని పెంచేది కాదు. సారాన్ని పెంచేదేమి, వానపాము, వానపాము చెదలు, ఇది ఆటోమేటిక్గా మట్టిలో వచ్చేది.
పెంచడానికి మార్గం క్రియేట్ చేస్తుంది. అవును అవును.
తర్వాత ఇక్కడ మనకు నవధాన్యాలు అనే కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్.
రైట్.
నేను నవధాన్యాలను తీసుకొచ్చాను ఎందుకంటే పైన సూర్యుని చుట్టూ నవగ్రహాలు ఉన్నాయి.
అవునవును
ఆ నవగ్రహాలు తిరుగుతుంటేనే ఈ పరిభ్రమణం అంతా జరుగుతుండేది.
అవునవును.
మరి ప్రధానమైన చెట్టు కూడా నవధాన్యాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ నవధాన్యాలు అయితే ఎప్పుడు వేస్తామో అన్నీ ఆటోమేటిక్గా చెట్టుకు బలము, అన్ని సారము, ఈ డిసీజెస్ అంటే రోగాలు రాకోకుండా నివారిస్తాయి.
మీలాంటి నిపుణులను కావచ్చు, అనుభవజ్ఞులను కావచ్చు, వీళ్ళని చూసి యువతరం కూడా ప్రకృతి వ్యవసాయంలోకి అడుగు పెడుతుంది. అంటే రసాయనం లేకుండా సేంద్రియం కావచ్చు, ప్రకృతి వ్యవసాయం కావచ్చు, గోఆధారితం కావచ్చు, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒక చిన్న సందేశం.
చాలా ఇంపార్టెంట్ అది. ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చినప్పుడు మనము గోమాతను మాత్రం ఖచ్చితంగా మన ఇంట్లోకి పెట్టుకోవాలి. ఎందుకు పేడ మూత్రానికే కాదు, ఆ తల్లి మన ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఆ అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
ఓకే.
ఎందుకంటే ఆమెకు మనం పిటికడి గడ్డిస్తే వెయ్యి మంది బ్రాహ్మణులకు దానం చేసినంత ఫలితం ఉంటుంది. ఏడే అర్థం చేసుకోవచ్చు, అమ్మో ఒక బ్రాహ్మణునికి ఇస్తే ఇంత ఫలితం ఉంటే, ఇంత పిడికడి గడ్డిస్తే ఆవుకి ఇస్తే ఇంత ఫలితాలు ఉన్నాయని మనం గోవుని ఇంట్లో పిలుచుకోవడం, పేడ పెట్టడం చేస్తున్నాం లేదా గోపూజ.
ఓకే.
కాబట్టి మొట్టమొదట ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు నీకు ఎన్ని అప్పులున్నా సమస్యలున్నా ఆలోచన మారిపోతుంది, ఆదాయం వస్తుంది. అష్టైశ్వర్యాలు అంటాం దీన్ని మీకు వివరంగా చెప్పడానికి. కాబట్టి గోమాతను తీసుకొచ్చిన మొట్టమొదట తర్వాత మనం ఘనజీవామృతం తయారు చేసుకుని జీవామృతం తయారు చేసుకుని ఒక అరకరం ప్లేస్లో స్టెప్ బై స్టెప్ ఆకుకూరలు మార్చుకుంటూ పోతాను. అలా ఆకుకూరలు కూడా ఎన్ని ఉండాలి? పది రకాలు ఉండాలి. ఆ పది రకాలు కూడా ఏమి మార్కెట్లో ఒకరు పుదీనా తీసుకుంటాడు, ఒకడు తోటకూర తీసుకుంటాడు, ఒకడు కొత్తిమీర తీసుకుంటాడు, ఏని వానికి కావాల్సింది తీసుకుంటాడు.
ఓకే. అవును.
అన్ని రకాలు నీ దగ్గర ఉన్నాయనుకో, ఒక ఆకుకూర ఒక కెయ్య ఒక ఇట్లా డివైడ్ చేస్తాను అనమాట. అవి ఇది పది కట్టలు, అది పది కట్టలు, వంద కట్టలు తీసుకుపోతాం. వంద కట్టలకి ఎంత వచ్చా? కట్ట ఐదు రూపాయలు అయితే వంద ఐదు వందల రూపాయలు వచ్చా, చాలా ఈజీగా.
ఐదు వందలు ఈజీగా.
అందుకోసం ఇక్కడ ఈ రైతు మొట్టమొదటి వచ్చిన రైతుకు మేము ఇస్తున్న కాన్సెప్ట్ అంటే మీరు మొట్టమొదట ఆకుకూరలు వేసుకోండి, ఆ తర్వాత కాయగూరలు వేసుకోండి. ఏమి ఆకుకూరలు అడిగిన తర్వాత మళ్ళీ కాయగూరలు కొద్దిగా ఉంటే ఇవ్వండి అంటాడు. నీకు అనుభవం వచ్చేసి ఆటోమేటిక్గా మూడు నెలల్లోనే రైతు డబ్బులు వచ్చేసా. నెలకు కనీసం అంటే వెయ్యి రూపాయలు రోజు కంటే హండ్రెడ్ పర్సెంట్.
ఇటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.
ఇక్కడ అందుకే నేను చెప్పేది మొట్టమొదట ఆకుకూరలు వేసుకోవాలి. ఈ కాన్సెప్ట్ కూడా ఎందుకు చెప్తున్నానంటే నువ్వు ఒకటేసారి ఐదో తరగతి చదవాలనుకుంటే పొరపాటు, ఒకటో తరగతి మొదలు పెట్టాలి. ఇక్కడ మనకు ఒకటో తరగతి ప్రకృతి ప్రకృతి వ్యవసాయంలో ఏంది? ఆకుకూరలు. రెండో తరగతి ఏంది? కాయగూరలు.
కాయగూరలు, హార్టికల్చర్, ధాన్యాలు.
మూడో తరగతి ఏంది? నవధాన్యాలు. నాలుగో తరగతి ఏంది? పూల మొక్కలు. ఐదో తరగతి ఏంది? హార్టికల్చర్.
రైట్.
నువ్వు ఒకటో తరగతిలోనే ఏమీ తెలుసుకుంది, ఒకటేసారి లక్షలు కావాలంటావు. నీ లక్షణాలు మార్చుకోవాలి ఫస్ట్. ఏమా లక్షణం? తక్షణం నువ్వు చిన్న చిన్నగా చిన్న విస్తీర్ణంలో ఎక్కువ డబ్బులు రావాలి. అప్పుడు మీ శ్రీమతి కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ అబ్బో రోజుకు వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నావే, ఇది ఉండదు హండ్రెడ్ పర్సెంట్ నిజం ఇది.
Thank you Nagaraj గారు. మీరు ఇలానే చాలామందిని ఇన్స్పైర్ చేస్తూ, నేల తల్లిని కూడా రక్షిస్తూ, అందరినీ రక్షిస్తూ ముందు ముందు ఇంకా విజయాలు సాధించాలి. మీ నుంచి కొంత వందల మంది రైతులు కూడా ఉద్భవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఆఖరిగా మేము హెచ్ఎంటీవీ ఛానల్ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నామంటే మీరు నేల తల్లిని పెట్టారు ప్రోగ్రామ్ చాలా మంచిది. రైతు రాజు అన్నారు, రైతు రాజు కావాలంటే నేల బాగుండాలి, నేల తల్లి బాగున్నప్పుడే బాగుండేది.
అవును,
మరి దీని మీద కూడా మేము ఒక పాట రాస్తున్నాం.
ఖచ్చితంగా.
నేను స్వయంగా కూడా నేలమ్మ నేలమ్మ నిన్ను తలిచేదేవరమ్మ, నీ సారం పెంచేదేవరమ్మ అని మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఈ నేలమ్మ అనేది నవధాన్యాలు ఇస్తుంది, మన తల్లి నవమాసాలు మోస్తుంది.
ఖచ్చితంగా. అవును అవును,
ఆ నవమాసాలు మోసినోడు ఆరోగ్యంగా ఉండాలంటే నేల తల్లి నవధాన్యాలు ఇవ్వాలి. ఆ నేల తల్లికి నవధాన్యాలనే చాలా ప్రధానం.
ఖచ్చితంగా.
కాబట్టి హెచ్ఎం టీవీ ద్వారాగా నాకు కూడా చాలా సంతోషం వేసింది. ఎందుకంటే నేను ఒక్కరిని ప్రచారం చేయలేను, నా చేత కాదు.
అవును,
కాబట్టి మీ ద్వారాగా మీ ప్రేక్షకులు చాలామంది అభిమానులు, అలాగే మీరు కూడా చాలా ఇంకా విషయాలు ఏదైనా మనం ఇంటర్వ్యూ ఇవ్వాలంటే కూడా మన ఛానల్లో ప్రశ్నలు సమాధానాలు కూడా చాలామంది రైతులు చెప్తాం.
ఖచ్చితంగా.
ఈ ఇరవై ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాలు మీతో మాకు మార్గదర్శనం మొదట్లో. కాబట్టి హెచ్ఎంటీ వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు కూడా ప్రధానంగా మన ఛానల్ను చూసి అందరూ నేర్చుకోవాలని నేను కూడా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇవాళ కార్యక్రమం ద్వారా మీకు మరింత సమాచారం ఒక ప్రకృతి వ్యవసాయం మీద మంచిగా అందిందని నేను అనుకుంటున్నాను. వీడియో జర్నలిస్ట్ రవితేజతో నేను మీ రమేష్ మిద్దే, నేలతల్లి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.